కాంగ్రెస్ ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తి అయినా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కాలేదని ఎమ్మెల్సీ తాత మధు అన్నారు. రైతులను ఆదుకోవాలని ఖమ్మం రూరల్ మండలం వరంగల్ క్రాస్ రోడ్ వద్ద జరిగిన ధర్నాలో ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వ అసమర్థత కారణాల వల్ల రైతులకు సాగునీరు అందడం లేదన్నారు. పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలన్నారు. అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అమలు చేయడం లేదని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అంతరాయం, పవర్ కట్లు మీకు ఈ మధ్యనే క్షేత్రస్థాయిలో తిరుగుతుంటే అనేక మంది రైతులు ఏడుస్తున్నారు, పంటలు కోల్పోయారు, ఎవరు కూడా పట్టించుకునే వాడు లేడు. బీఆర్ఎస్ పార్టీ బాధ్యతగా తీసుకొని తెలంగాణ తీసుకొచ్చిన పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడటం కోసం నడుం బిగించింది. మేము అనేక ప్రాంతాల్లో తిరిగినప్పుడు రైతులు పెట్టుబడి పెట్టి ఇబ్బందులు పడుతున్నారు. పెళ్ళాల పుస్తల్లో ఉన్నటువంటి వాళ్ళ భార్య పుస్తలమ్మి పెట్టుబడిగా పెట్టినటువంటి రైతులు ఉన్నారు. అనేక మంది గిరిజన బిడ్డలు ఇవాళ తాగునీరు లేక మళ్ళా అదే ఏర్లలో చెలమలు తీసుకొని మంచినీళ్ళు తాగే పరిస్థితి. మిషన్ భగీరథ నీళ్ళకి అంతరాయం ఏర్పడ్డది. ఈ ఖమ్మం జిల్లాలో, ఖమ్మం జిల్లాకి మంచినీటికి ఆధారమైన పాలేరు చెరువు ఒట్టిపోయింది. అనేక ప్రాంతాల్లో చెరువులు ఎండిపోయాయి, బోర్లు ఎండిపోయాయి, కరెంటు రాని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో kcr గారి పిలుపు మేరకు మేము కూడా రైతులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఉన్నాయో ఎకరాకు మేము 15,000 రూపాయల రైతు బంధు ఇస్తానని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని, రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము, మీరు డిసెంబర్ 9వ తారీఖులో మీరు తెచ్చుకోండి అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 2 లక్షల గురించి మాట్లాడలేదు. ఇమీడియట్గా 2 లక్షల రూపాయల్ని మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులకి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ధర ఇస్తాము వడ్లకని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈరోజు వచ్చి ఏం చెప్తుంది, మాట మార్చి నాలుక మడతేసి మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పలేదు, ఎంఎస్పి రాకపోతే ఆ ఎంఎస్పి రేటు మేము కట్టిస్తామని చెప్పారు అని చెప్తున్నారు. అంటే అబద్ధాలతోని ప్రభుత్వాన్ని సాగదీస్తుంది. ఇవన్నీ ప్రశ్నించినందుకు రోజొక్కటువంటి ఏదో ఒక ఆరోపణ చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీని ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు ఇమ్మీడియట్గా రుణమాఫీ రైతు చేసి రైతులకు అందించాలి. పంట నష్టపోయిన రైతులకి ఎకరాకు 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం కట్టించాలి. అట్లాగే రైతు బంధు పడని రైతులందరికీ కూడా